నేను ఒక చిన్న పాట రాశాను. చదువురా చదువురా బడికి పోయి చదువురా, చదువుతోనే జీవితం మారురా. చదువురా చదువురా బడికి పోయి చదువురా, చదువుతోనే జీవితం మారురా. పలకావల్పం పట్టుకొని బడికి మనం పోదాము, భుజమ మీద చేసి బడి బాట పట్టుకొని బడికి మనం పోదాము, బడికి మనం పోదాము. చదువురా చదువురా బడికి పోయి చదువురా, చదువుతోనే జీవితం మారురా. నీ నడక చూస్తుంటే నాట్యమాడుతున్నది, నీ మాటలు వింటుంటే అక్షరాలు పలుకుతావు. ఎన్నాళ్ళు చేస్తావో ఇంటి పనులు, ఇప్పుడైనా వెళ్ళామో చదువు బాటకు, ఇప్పుడైనా వెళ్ళామో బడి బాటకు. చదువురా చదువురా బడికి పోయి చదువురా, చదువుతోనే జీవితం మారురా. ఆటలు పాటలు బడిలో నీ వ్యాయామం, స్నేహము బంధము ఎన్నెన్నోరా. అందరి చదువుతోనే దేశానికి వెలుగురా, పుస్తకాల స్నేహము దేశానికి అందము. చదువురా చదువురా బడికి పోయి చదువురా, చదువుతోనే జీవితం మారురా. ఎన్నెన్నో యంత్రాలు మన ముందురా, ఎన్నెన్నో యంత్రాలు మన ముందురా. అమ్మ మాట వినురా అందరికీ ఆదర్శం, అమ్మ మాట నిలుపురా చదువు నీకు వెలుగురా. అమ్మ మాట నిలుపురా చదువు నీకు వెలుగురా. గురువు మాట నిలుపురా జీవితానికి వెలుగురా. గురువు మాట నిలుపురా జీవితానికి వెలుగురా, చదువు నీకు దేశానికి వెలుగురా. చదువురా చదువురా బడికి పోయి చదువురా, చదువుతోనే జీవితం మారురా. ధన్యవాదాలు సార్.